డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా పగలు చేసినటువంటి కర్మ ఫలితాన్ని ఎవరైనా రాత్రికి అనుభవించవలసిందే. రాత్రి చేసినటువంటి కర్మ ఫలాన్ని పగలు అనుభవించవలసిందే. అది ఎలా? మనం చూస్తుంటాం, మన చుట్టుప్రక్కలనే చూస్తుంటాం, మన కుటుంబాల్లో చూస్తుంటాం, మన వంశంలో చూస్తుంటాం. చాలామంది మగవారు స్త్రీలని హరాస్ చేస్తుంటారు. అలా మగవారు స్త్రీలని హరాస్ చేస్తే ఆ పరంపరలో తర్వాత కర్మ ఏ విధంగా ట్రాన్స్ఫర్ అవుతుంది అంటే అది శుక్రకర్మ రిజిస్ట్రీగా మారుతూ ఉంది. అదేవిధంగా కొంతమంది కుటుంబాలలో అక్కన పక్కన మనకు పరిచయమైనటువంటి వారితో మనం గమనించినప్పుడు కొంతమంది స్త్రీలు పురుషుల్ని హరాస్ చేస్తుంటారు. ఆ సందర్భంలో తదుపరి కాలంలో వారు చేసినటువంటి పనులకు ఫలితంగా ఆ కర్మ ఏ విధమైన రూపాన్ని దాల్చుతుంది అంటే కుజకర్మ రిజిస్ట్రీగా మారుతాం.
ఇది మనం గమనించవచ్చు. ఇదేంటండి శుక్రకర్మ అంటారు, కుజకర్మ అంటారు, మా కొద్దిగా విపులంగా చెప్పండి అన్నట్టుగా మీ ఆలోచన నాకు అనిపిస్తుంది. బాగా గమనించండి. ఏ కర్మ రిజిస్ట్రీ అయినా కానీ, ఎవరైనా కానీ, ఈ ప్రపంచంలో ఎంతమంది పుట్టి ఉన్నా, పుడుతూ ఉన్నా, మన జ్యోతిష్ శాస్త్రములో మనకు పేర్కొనబడినటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలోనే పుట్టాలి. ఇంకేం గత్యంతరం లేదు, అది తప్పదు ఎవరికైనా కానీ, ప్రధానమంత్రికైనా, ముఖ్యమంత్రికైనా, కలెక్టర్కైనా, లేదా కండక్టర్కైనా, భిక్షగాడికైనా, లక్షాధిపతికైనా కానీ ఇదే పరిస్థితి కూడా. అలాంటప్పుడు ఈ ఇరవై ఏడు నక్షత్రాలని మనం ఏం చేసామంటే అష్టకర్మలుగా డిజైన్ చేసాం, డిజైన్ చేసాం. ఏ విధంగా దాన్ని డిజైన్ చేసి డిసైడ్ చేసామంటే, సూర్యకర్మ దగ్గర నుండి రాహుకర్మ వరకు తీసుకున్నాం. కేతుకర్మ రిజిస్ట్రీతో పని లేకుండానే ఉంది. ఎందుకంటే కేతుకర్మ రిజిస్ట్రీ అనేది పనిచేయదు, అలా జరిగితే ఈ పుట్టుకలు జననములు ఉండవు అని కూడా మనం మాట్లాడినాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఒక ఈ సమాజంలో సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి రెబల్ కానీ రెవల్యూషన్ కానీ అపోనెంట్ సెక్స్ మీదే జరుగుతుంది. ఎలాగా అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి అబ్బాయికి ఒకరినొకరు బాధ పెట్టుకోవడం కానీ ఒకరినొకరు హరాస్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎలాంటి కర్మ రిజిస్ట్రీ వారి యొక్క కుటుంబంలో మళ్ళీ మళ్ళీ ఉద్భవిస్తుంది అన్న విషయాల్ని మనం చర్చిస్తున్నాం. ఉదాహరణకి శుక్రకర్మ రిజిస్ట్రీ ఏ విధంగా ఉద్భవిస్తుందంటే, ఉదాహరణకి ఒక సంఘటన తీసుకుందాం. అదేంటంటే, ఆ రోజుల్లో బాల్యంలోనే వివాహాలు జరుగుతున్నాయి. అమ్మాయికి పది పదహైదు సంవత్సరాలు వచ్చే సమయానికే అబ్బాయికి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి వారితో వివాహం చేసేది ఒక విభాగం అయితే, కొంతమంది పదహైదు సంవత్సరాలు కూడా నిండి పూర్తి కాకుండానే ముప్పై కాకుండా యాభై సంవత్సరాల వారితో కూడాను వివాహాలు చేసేవారు. ఆ రోజుల్లో ఆ సంపాదన అధికంగా జమీందారులుగా ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర ఈ అమ్మాయి వెళ్ళి జీవితాన్ని పంచుకుంటే ఈమె వందేళ్ళలో హాయిగా గడిచిపోతుందని కూడాను చేశారు. కానీ ఇప్పుడు అలా జరగటం లేదు. ఆ విధంగా పదహైదు సంవత్సరాల్లో ఉన్నటువంటి ఒక అమ్మాయికి ఒక ముప్పై సంవత్సరాలు లేదా ఇరవై ఐదు సంవత్సరాలు అతన్ని వివాహం చేస్తే అతను ఏం చేస్తాడంటే హరాస్మెంట్ ఎలా చేస్తాడంటే సెక్షువల్గా కానీ, ఆమెకు అసలు ఏమీ తెలియదు అలాంటి విషయాలు, కానీ ఇతని యొక్క కోరికలు తీర్చుకోవడానికి చేసే ప్రక్రియ వలన ఆమె అనేకమైనటువంటి ఇబ్బందులు పడి చివరికి గర్భసంచి కూడా క్యాన్సర్ వచ్చేంత విధంగా కూడాను తయారైనటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం, విన్నాం కూడా. ఆ విధంగా హరాస్ చేసినా కానీ చివరి దశలో అతను ఎలాంటి మరణాన్ని పొందాడని గమనించినట్లయితే ఏ యొక్క అవయవాలతో అతను ఈ అమ్మాయిని హరాస్ చేశాడో అదే అవయవానికి అతనికి క్యాన్సర్ రావడము, చనిపోవడము, చనిపోయే సమయంలో అందరి చేత చీ అనిపించుకోవడం కూడా జరిగింది. అంటే ఇలాంటి సంఘటనలు మనము అనేక చోట్ల చూస్తుంటాం. అంటే అర్థం ఏమిటి ఇక్కడ? ఇక్కడ శుక్రకర్మ అనేది పనిచేస్తా ఉంది. శుక్రకర్మ అనేది ఏమిటంటే ముఖ్యంగా ఇక్కడ సెక్షువల్ ఆర్గాన్స్ ని దెబ్బతీస్తుంది. కిడ్నీలో ప్రాబ్లమ్స్ రావడము, యూట్రస్ ప్రాబ్లం కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్ ప్రాబ్లం కానీ, టెస్టికల్ ప్రాబ్లమ్స్ కానీ, అందులో క్యాన్సర్ రావడం కానీ, షుగరు, ఇలాగా ప్యాంక్రియాటిక్ సంబంధమైన సమస్యలతో ఇబ్బంది పడడము, ఇలాంటివన్నీ కూడా అనేది క్రియేట్ చేస్తూ ఉంది. అదే కుటుంబంలో ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు అనేవి పుడుతున్నాయి. ఎక్కడ? మగవారి చేత ఆడవారు కానీ హింసకు గురైతే, మగవారు ఆడవారిని జీవితకాలం హింసిస్తుంటే, అప్పుడు దానికి గుణపాఠంగా ఆ కుటుంబంలో పుట్టే బిడ్డలు, ఆ తర్వాత పుట్టే బిడ్డలు ఎక్కడికి ఫుల్ స్టాప్ లేకపోతే ఇది కమాగానే ఉంటే అక్కడ శుక్రకర్మ సంబంధమైనటువంటి వృత్తులు, శుక్రకర్మ సంబంధమైనటువంటి వ్యాధులు, శుక్రకర్మ సంబంధమైన పాజిటివ్ నెగిటివ్స్, మరియు శుక్రకర్మ సంబంధమైనటువంటి గ్రహాలు అయినటువంటి శుక్రకర్మానికి గ్రహాలు ఏమీ లేదు కానీ భావం అయితే ఉంది, మూడవ భావం అని. అదేవిధంగా శుక్రకర్మ రిషి కలిగిన నక్షత్రాల్లో పుడుతున్నారు. అవి ఏమిటంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు. అదే కుటుంబంలో టెక్స్టైల్ బిజినెస్ కనబడుతోంది. అదే కుటుంబంలో పెంపుడు జంతువులను పెంచేవారు ఉంటారు. అదే కుటుంబంలో గ్రాఫిక్స్, యానిమేషను, సినిమాలో పనిచేసే వాళ్ళు, టీవీలో పనిచేసే వాళ్ళు, ఎంటర్టైన్మెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, ఎక్స్టీరియర్ ఇంటీరియర్ డెకరేషన్లో పనిచేసే వాళ్ళు, బ్యూటీ పార్లర్లు కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్మేవాళ్ళు, visual technology, multimedia, artificial intelligence ఇలాంటి వాటిలో వర్క్ చేసేవాళ్ళు, ఇవన్నీ కూడాను ఆ ఒక గుటి పక్షులు ఒక చోటుకి చేరతారన్నట్టుగా ఆ కుటుంబంలో వచ్చి చేరుతున్నారు. మళ్ళీ వాళ్ళకి అదే హింసే. అది ఎప్పుడైతే వీళ్ళు రియలైజ్ అయ్యి మగవారు ఆడవారిని శారీరకంగా కానీ మానసికంగా కానీ లేదా ఏ విధంగా నైనా కానీ హింసించకుండా ఉంటారో, హరాస్ చేయకుండా ఉంటారో అప్పటి వరకు ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు పుడుతుంటాయి. ఆ మిథున రాశి మిథున లగ్నం వాళ్ళు పుడుతుంటారు. అదేవిధంగా లగ్నం లగ్నాధిపతి వెళ్ళి మూడవ భావంలో కానీ మూడవ భావాధిపతి లగ్నంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. ఇవి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అప్పుడు స్త్రీ అక్కడ ఏడుస్తుంటుంది. అదే కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డల యొక్క తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రి యొక్క వంశంలో తండ్రికి సంబంధించినటువంటి చెల్లెలు కానీ అక్క కానీ వాళ్ళ వివాహ జీవితం మీద దెబ్బతినిపోతాం. ఇవన్నీ కూడా తెలిసి మనం కానీ ఎప్పుడైతే ఈ అమ్మాయిల్ని అబ్బాయిలు హరాస్ చేయడం అనేది ఆపుతారో అక్కడ ఇవన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టి మళ్ళీ కొత్త జనరేషన్ ఏర్పడుతుంది. ఎప్పుడైతే కొత్త జనరేషన్ ఫామ్ అవడానికి ఏర్పడుతుందో అప్పుడు ఆ కుటుంబంలో ఉండే ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరిగిపోతుంది. అప్పుడు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరగడం వల్ల అక్కడ నుంచి మళ్ళీ వారి వంశం స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా ఈ యొక్క కర్మ రిజిస్ట్రీ అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక అమ్మాయి అబ్బాయిని హరాస్ చేయడం, అదేంటండి? బలమైన వారు దారుఢ్యమైనటువంటి వారు మగవారే కదా, మరి అబ్బాయిలే కదా అమ్మాయిల్ని హింసిస్తారంటే లేదు లేదు, అలాంటి అపోహల్లో ఉండకండి. చాలా కుటుంబాల్లో మనం చూస్తున్నాము, చాలా చోట్ల ఇది తటస్థపడుతూ ఉంది. అమ్మాయిలు కూడాను అబ్బాయిని యూజ్ అండ్ త్రోగా ఈ లైంగికమైన విధానంలో కూడాను ఉపయోగించుకుని వదిలేసిన వాళ్ళు మన సినిమాలోనే కాదు, టీవీలోనే కాదు, సీరియల్లోనే కాదు, నిత్య జీవితంలో కూడా సంభవిస్తుంది. అవి మనము పెద్ద పెద్ద సిటీస్లోకి వెళ్ళినప్పుడు అక్కడ వారి కల్చర్ చూసినప్పుడు అర్థమైపోతుంది. మనం కొన్ని ప్రోగ్రాంలు చూస్తుంటే ఒక అమ్మాయి భర్తను కాకుండా ఇతరులతో కూడాను అలాంటి సుఖాన్ని కోరుకొని నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తానని చెప్పి వీడియోల ద్వారా మనం టీవీలో కూడాను కొన్ని డెబేట్స్ పెట్టినప్పుడు వింటున్నాం. ఇంత దారుణమైనవి ఉన్నాయంటే దాని అర్థం ఏమిటంటే అమ్మాయిలు కూడాను అబ్బాయిని హరాస్ చేస్తున్నారు ఆ విషయంలో. అదే సమయంలో పెళ్ళైన తర్వాత కూడాను ఒక భార్య తన భర్తని హరాస్ చేస్తుంది. ఎలా హరాస్ చేస్తుంది? నువ్వు ఎందుకు చేతగాని వాడివి, నువ్వు ఏ పని చేయవు, నువ్వు ఊరక తిండి తింటూ ఇంట్లో పడుకొని నిద్రపోతున్నావు, పక్కింటి వాడు చూడు వాడు అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు, నాకు అన్ని విధాలుగా సహాయం చేస్తున్నాడు, చేస్తారు వాళ్ళంతా, వాళ్ళందరూ వారికి సహాయం చేస్తున్నారు, నాకు నువ్వు ఏ సహాయం చేయవే. ఇలాంటి హరాస్మెంట్కి గురి చేయడం, మానసికంగా వారిని పుండు మీద కారం చల్లినట్టుగా చెల్లితే ఇతని సమర్థత ఉండి కూడాను ఆ ఒక విషయంలో కాకుండా ఇతర విషయాల్లో అన్నింటిలోనూ ఫస్ట్గా అతను మంచిగా జీవనాన్ని కొనసాగిస్తూ సంసార జీవితాన్ని ఈదుతూ వెళ్తున్నప్పటికీ కూడాను పర్టికులర్ విషయంలో నువ్వు ఎందుకు పనికిరావు, చేతగాని వాడు అని హింసిస్తూ అరాజ్ చేస్తూ ఉంటే ఆ తర్వాత పర పరంపరలో, ఆ తర్వాత జన్మలో, అంటే ఇంకొక జనరేషన్లో కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల వాళ్ళు పుడుతున్నారు. మనం చూస్తుంటాం కొంతమంది ఆడవారు, అందరూ కాదు ఇలా ఉండరు, కొంతమంది ఆడవారు తను భర్త ఎంత శ్రమించు శ్రమిస్తున్నా, ఎంత కష్టపడి తన కుటుంబం కొరకు పాటుపడుతున్నా కానీ అతనిలో లోపాలని ఎతికి అతన్ని ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్ కానీ అనకూడని మాటలతో హింసిస్తూ మానసికంగా అతను కుంగిపెట్టేట్టుగా చేస్తుంటారు. అప్పుడే అక్కడ ఏమి మగశాపంతో కూడినటువంటి కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఉన్నాయి. ఒక కుటుంబంలో కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఉన్నాయంటే ఆ పరంపరలో పూర్వం కానీ తర్వాత రాబోయే కాలంలో కానీ ఖచ్చితంగా స్త్రీల యొక్క పెత్తనం అధికంగా ఉంటుంది, స్త్రీలే పై చేయి ఉంటుంది, డామినేట్ చేస్తుంటారు. అంటే ఏమిటి, కొంతమంది నా భర్తను నేను నా కొంగును కట్టుకొని తిరుగుతుంటాను, నా భర్త నేను చెప్పినట్లుగానే వింటాడు, జవదాడ్డు అంటుంటారు. దానికి అర్థం ఏమిటంటే వీరి యొక్క ఏదో ఒక వీక్నెస్ వాళ్ళు పట్టుకొని నేను లేకపోతే నువ్వు కానీ చెప్ప చెప్ప చెప్పిన మాట వినకుండా ఉంటే నేను చనిపోతాను, నా మీద ఒట్టు అదని ఇదనేసి ప్రామిస్లు చేసుకొని కూడా అతన్ని లొంగపరుచుకొని అతన్ని అతనికి చుట్టూ తిప్పుతుంటారు, ఆమె చుట్టూ తిప్పుకుంటుంటారు. కానీ ఇది కర్మ కదా, ఈ కర్మ వదులుతుందా మిమ్మల్ని? ఆ తర్వాత వచ్చే జనరేషన్లో మీకు బిడ్డలు ఉంటారు, ఆ బిడ్డలకి మళ్ళీ పెళ్లి చేస్తారు, పెళ్లి చేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ బిడ్డలు పుడతారు. అక్కడ గమనించండి, రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు పుడతారు. ఆ తర్వాత ఆ కుటుంబంలో వివాహ సమస్యలు వస్తాయి, వివాహం సకాలంలో జరగదు, లేట్ మ్యారేజ్ జరుగుతాయి, త్వరగా వితంతులు అవుతుంటారు, పెళ్లి చేసుకుని కానీ ఆ కాపురం చేయకుండా ఇంటికి వచ్చేస్తుంటారు, ఆ కోర్టు వ్యవహారాలు తగాదాలు ఏర్పడతాయి, ఉద్యోగం సరిగా రాదు, ఉద్యోగము వారికి సవ్యంగా సెట్ కాదు, సెటిల్ కాలేరు, ఎస్టాబ్లిష్మెంట్ లైఫ్ అనేది ఉండదు. మరి భూ తగాదాలు వస్తాయి, వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, civil engineering, mechanical engineering, military, army ఇలాంటి వాటిలో ఎంటర్ అవ్వాల్సిన పరిస్థితి, కాపలా కాయాల్సినటువంటి జీవితాన్ని ఈ యొక్క అమ్మాయిలు ఏం చేస్తారంటే అబ్బాయిని అరాచ్ చేయడం వల్ల ఆ తర్వాత జనరేషన్లో ఈ కర్మ అనేది ఏ విధంగానైతే మన తల్లిదండ్రుల నుండి ఆస్తిపాస్తులు ట్రాన్స్ఫర్ అవుతూ ముందుకెళ్తారో అదే విధంగా వీరు చేసినటువంటి కర్మ, పగలు చేసినటువంటి తప్పిదములు, పగలు చేసినటువంటి కర్మ రాత్రికంతా దాని యొక్క ఫలితాన్ని చేస్తుంది.
అంటే అది ఎక్కడికి పోదు, వెంటాడుతూనే ఉంటుంది. Karma never forget address, wherever hide. ఎక్కడున్నా అది వదలదు. అది కూడాను కర్మ will take revenge. అది కూడా తక్కువ రివెంజ్ కాదు, హ్యూజ్ రివెంజ్, చాలా పెద్ద పగ తీర్చుకుంటుంది. కాబట్టి మనము ఏ పనినైతే చేస్తుంటామో ఆ పని ఇతరులకు కష్టాన్ని కలిగించకుండా, మన ఊరికే కర్మ రాదండి. మన పని మనం చేసుకుంటూ మన బౌండరీలో కానీ ఉంటే మనకే కర్మ రాదు. మనకు ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు వచ్చి ఒక ఇరవైకి నలభై అడుగులు వైశాల్యంలో ఉంది. ఆ ఇంట్లో నువ్వు ఏమైనా బాత్రూమ్ కట్టుకో, లేకపోతే ఇంకా పూజ రూమ్ కట్టుకో, లేదా వంట రూమ్ కట్టుకో, హాల్ పెట్టుకో, ఏమైనా పెట్టుకో. పక్కన ఉన్న స్థలంలో పోయి కట్టుకుంటే ఎట్లా? అలాగే మీ జీవితానికి ఒక బౌండరీని ఇచ్చి పంపించుంటాడు భగవంతుడు. ఆ బౌండరీ కాదు నాది, వేరే బౌండరీలోకి వెళ్తానంటే కష్టాలు మీరే తెచ్చుకుంటున్నారు. ఆ విధంగా మీకు తీసుకున్నటువంటి కర్మ రిజిస్టర్ ఏమిటి? శుక్రకర్మ రిజిస్టర్లో పుట్టారా, కుజకర్మ రిజిస్టర్లో పుట్టారా, చంద్రకర్మ రిజిస్టర్లో పుట్టారా, సూర్యకర్మ రిజిస్టర్లో పుట్టారా, గురుకర్మ రిజిస్టర్లో పుట్టారా, శనికర్మ రిజిస్టర్లో పుట్టారా, ఇలాగా రాహుకర్మ, ఏ కర్మ రిజిస్టర్ అయితే మీకు ఈ జన్మ అనేది డిజైన్ చేసి పంపబడిందో ఆ కర్మనే మీరు నెగిటివ్గా మళ్ళీ మార్చుకుంటుంటే దాని యొక్క ఉధృతమైనటువంటి శక్తి ఒకరోజు మేము ముందరకు వచ్చి నిలబడి, ఇన్ని తప్పిదములు చేశావు కాబట్టి నువ్వు దీన్ని అనుభవించాల్సిందే, నువ్వు ఇలాగ తప్పిదములు చేసి వచ్చావు కాబట్టి పలానా చోట పలానా గర్భంలో నువ్వు పుట్టవలసిందే అనేది నిర్ధారణ చేసి పంపిస్తుంది కాలం. కాలానికి జ్ఞాపకశక్తి ఎక్కువ ఉంటుంది. అది మనం తెలుసుకోగలిగితే, ఆ కాలానికి అనుగుణంగా కానీ మనం కానీ వెళ్ళగలిగితే మనకు అది మిత్రత్వాన్ని ఇస్తుంది, లేదా మనల్ని అతఃపాతాళానికి తొక్కేస్తుంది. ఇది గమనించాలి మనం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.